టీటీడీ ఆధ్వర్యంలోని బాలాజీ వికలాంగుల శస్త్రచికిత్స పరిశోధన పునరావాస కేంద్రం డైరెక్టర్గా డాక్టర్ గుడారు జగదీష్ బాధ్యతలు స్వీకరించారు. ఆసుపత్రి సిబ్బందితో పాటు పలువురు అభిమానులు ఆయనను సన్మానించారు. అర్చకులు వేదాశీర్వచనం పలికారు. బర్డ్ ఖ్యాతిని నలుదిశలా వ్యాప్తి చేసేలా కృషి చేస్తానని గుడారు జగదీష్ తెలిపారు. CM Chandrababu, TTD chairman BR Naidu, EO Shyamalarao సూచనల మేరకు బర్డ్ సేవలు కొనసాగిస్తానని ఆయన తెలిపారు.
ఎంతో అభిమానంగా ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని నన్ను మళ్ళా పిలిచి బర్డును మళ్ళా మీరు తీసుకొని ఇంకా అక్కడ సేవలను ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఆసియా ఖండంలోనే ఇది ఆర్థోపెడిక్ విభాగంలో అతిపెద్ద సంస్థ. ఇంకా దీన్ని సేవలు విస్తృతపరిచి ఈ సంస్థ ఖ్యాతిని దశ దశలా వ్యాపింపజేసేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను.